నమస్తే అండి, Smile Telugu Style ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చూద్దాం మా ఆయన చేతి చేపల పులుసు, మసాలా చేపల పులుసు అనమాట. సో ఫస్ట్ అయితే అందరూ ఎలా వండుతారో అలాగే ఆయిల్ వేసుకొని దానిలో ఉల్లిపాయలు వేసుకొని పచ్చిమిర్చి వేసుకున్నారు. సో అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఏమో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కసకసలాడితే బాగుండదు కదా, అందుకని కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. దానిలోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కల్లుప్పు వేసుకున్నాం మేమైతే, పులుసే కాబట్టి ఎలాగో. సో అవి కూడా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ చల్లుకుంటూ దాన్ని కొంచెం మగ్గించుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత మాత్రమే మనము కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. కొంచెం మా ఆయన ఏంటంటే, మా ఆయన స్పెషాలిటీ ఏంటంటే దీనిలో గరం మసాలా వేస్తారు తనైతే. నా స్టైల్ నేను నెక్స్ట్ ఎప్పుడైనా చేసినప్పుడు చూపిస్తాను. సో దీనిలో కారం, గరం మసాలా వేసిన తర్వాత అది కూడా కొంచెం మంచిగా మగ్గపెట్టుకోవాలి, ఆయిల్ పైకి తేలేలాగా. ఇప్పుడు కనిపిస్తుంది చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చింది. సో మంచిగా ఫ్రై అయింది, ఉల్లిపాయలు అంతా మంచిగా కుక్ అయ్యాయి. దాని తర్వాత ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని అవి కొంచెం బాయిల్ రానివ్వాలి. అంటే మనం ఫిష్ పులుసు కాబట్టి కొంచెం బాయిల్ రానివ్వాలి. నేనేంటంటే చింతపండు ఆల్రెడీ ముందే పేస్ట్ చేసి పెట్టుకుంటాను అనమాట. సో ఆ పేస్ట్ ఎంత కావాలో అంత మన fishcurry క్వాంటిటీకి సరిపడా అది కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని ఒక 2 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇక్కడ ఈ టైంలో ఉప్పు కారం అవి అడ్జస్ట్ చేసుకోండి, పులుపు అన్నీ చూసుకుని తర్వాత ఫిష్ మనం మంచిగా వాష్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ యాడ్ చేసేసుకోవాలి. మంచిగా సర్దుకోవాలి, అంటే కొంచెం ముక్కలు అంటే చిదిరిపోతుంది కదా ముక్క, అలా కాకుండా కొంచెం వెడల్పు గిన్నెలో వండుకుంటూ అవి నీట్గా ఒకదానికొకటి ఒకదాని మీద ఒకటి పడకుండా కొంచెం జాగ్రత్తగా వేసుకొని మంచిగా కలుపుకుంటూ, కొంచెం ఇది తల ముక్క అనమాట. సో అది పెద్దగా ఉంది కదా, అది కుక్ అవ్వదని చెప్పి అది కొంచెం రివర్స్లో తిప్పి కుక్ చేశారు. సో అంతే, మా ఎమ్మి ఎమ్మి గుమగుమలాడే గరం మసాలా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా పైన కొత్తిమీర చల్లేసుకుని వేడి వేడి అన్నం కాకుండా కొంచెం చల్లారిన అన్నంతో తినండి, సూపర్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.